ఎంత పని చేసామో తెలుసా. మా చెల్లి కూడా వచ్చింది, మేము పని చేయలేమని. కిందకి మీదకి కిందకి మీదకి తిరిగేసరికి సరిపోయింది. డాబా అస్సలు ఎక్కలేము. ఈ పండగ అయితే ఇబ్బంది. ఈరోజైతే షాప్ అయితే క్లోజ్ చేసాం. ఎందుకు క్లోజ్ చేయం మరి, పనిలో పడితే అన్నీ క్లోజ్లోనే ఉంటాయి. ఈరోజు అయిపోయింది అనుకో, అమ్మకి ఇబ్బంది ఉండదు, అన్ని పనులు అయిపోతాయి. ఇందో ఇన్ని పలుకులు వేసాము ఇందులో, మరి కొంచెం పలుకులు వేస్తే ఇది నిండిపోద్ది. ఇంకొక డబ్బాలు వేసాము. మీరు కూడా పని చేయను అనకుండా పండక్కి అమ్మ వాళ్ళకి సాయం చేయండి, ఓకేనా? ఇది అయిపోయింది. ఈ డొగ్గులోనే వేద్దామా. దేవుడా, ఎండ ఒకటి. ఇంతకు ముందు ఎండ ఎక్కలేదు, నేను తలారి పెట్టుకుంటున్నంటే ఎండ ఎక్కలేదు. కానీ నేను ఈ కాయకులు కా జెస్సీ రమ్మి జెస్సీ కాయకులు మళ్ళీ వీడియో ఆన్లైన్ ఉంది. ఇటు రాకు నువ్వు, అక్కడ ఆరేసుకుని వెళ్ళిపో.
ఆశయనని కాదు,
అక్కడ ఆరేయ్య నీ ఆయుధంని.
ఆయుధం కాదు, ఇక్కడ ఎండలేదు.
ఆ ఫోన్లు తర్వాత వేస్తాను, అక్కడ వదిలే, వేసుకుని వెళ్ళిపో. పోనీ ఈ వీడియో కట్ చేసేస్తానులే నీది.
అర్థం లేదు,
కనబడలేదు మురళి నువ్వు.
కనబడలే కదా,
కనబడలే.
గెంతి చెల్లిపోలేదు,
కనబడట్లేదు అంతాను. ఒరే ఎండలకి ఏం చేస్తావురా?
డ్యాన్స్ లేదు,
డాన్స్ కూడా వద్దురా బాబు,
జారిపోయింది అనుకో.
మళ్ళీ బాగా
ఇప్పుడు ఫోటో లేట్ చేస్తామా?
మంచి ఫోటోలు వేసుకోవడమే.
మంచి ఫోటోలు వేసుకోవడం కాదు, ఈ ఫోటోలు ఇప్పుడు తీసుకోవాలి, బయటికి తీసాను ఫోటోలు. ఆయన ఒక కాశ్మీర్ ఫోటో ఏం మరి ఆ ప్యాంటే వేసుకో.
బట్టలు వేసుకొని రారా నువ్వు. నేను ఎందుకు అది వేసుకోకు, వేరేది ఏదో నైట్ ట్రాక్ వేసుకో, లేదంటే బాబాయ్ది ఇది వేసుకో, అంతేగాని అది కూడా వేసుకోకు.
రోజే మలతాడు లేదు, బ్యాలెన్స్ చేసుకోలేదు,
ఆ మొలతాడు వంత చూడు, అమ్మమ్మ నెమ్మను కావాలంటే. మొలతాడు కట్టుకోలేదు నువ్వు మొన్న షాపులోకి వచ్చి.
పట్టుకోలే.
వెళ్ళరా బాబు బొక్కలాగా వీడియోలో మొలతాడుకి వెళ్తా లేదా, అదలాగా టైం వేస్ట్ నాకు.
వేసా నాయన.
అమ్మ.